ఇప్పుడు చెప్పారు సార్, ఈ CathLab కొన్ని కొన్ని హాస్పిటల్స్లో ఇప్పుడు కూడా మీరు సిటీ యాంజియో బెటర్ అన్నారు, CathLab మారిన టెక్నాలజీ ప్రకారం ఈ ఇప్పుడు హాస్పిటల్స్ కొంతమంది CathLab సౌకర్యం గల అతిపెద్ద హాస్పిటల్ అని ఇప్పుడు కూడా అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు. ఈ ఈ హాస్పిటల్స్ అన్ని అప్డేట్ కానీ డాక్టర్స్ కానీ ఆ టెక్నాలజీని అందిపుచ్చుకోలేకపోతున్నారు, లేకపోతే అత్యంత ఖరీదైన మిషన్స్ ఉండటం వల్ల హాస్పిటల్ ఏర్పాటు చేయలేకపోతున్నారు.
యా, మేము రెండు వేల పదకొండులో టూ మిలియన్ డాలర్స్ పెట్టి టూ ఫిఫ్టీ సిక్స్ స్లైస్ ఇండియాలో second machine, intelligent C T machine I Q. So ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది చూసారు, అది రెండు వేల పదకొండులోనే మేము పెట్టాం. కానీ దేశవ్యాప్తంగా నైంటీ నైన్ పర్సెంట్ కార్డియాలజిస్టులు దాన్ని యాక్సెప్ట్ చేయలే. ఎప్పటివరకు యాక్సెప్ట్ చేయలేదు? ట్వంటీ ట్వంటీ వన్ వరకు. ట్వంటీ ట్వంటీ వన్లో ఏం జరిగింది? ప్రపంచంలో ఉన్నటువంటి American association, European association, U K association, Australia, New Zealand ఎనిమిది అసోసియేషన్స్ నిర్ద్వందంగా ఇప్పుడున్న సమాచారం ప్రకారం cath angiogram is not the GoldStandard, C T యాంజియోగ్రామే first చేయాలి. దానివల్ల రేడియేషన్ సగమే అవుతుంది, యాక్యురసీ ఉంటుంది, అండ్ అన్నెసెసరీగా క్యాత్ యాంజియోగ్రామ్స్ అందులో వచ్చే కాంప్లికేషన్స్. క్యాత్ Angiogram అంత సింపుల్ కాదు. ఒక్కోసారి దాంట్లో ఇన్వేజివ్ ఎఫ్ఎఫ్ఆర్ చేసినప్పుడు రక్తనాళంలో అది పియర్స్ అయ్యి బ్రేక్ అవుతుంది.
అవును.
సో అందువల్ల అనవసరంగా చేయొద్దు, అవసరమైనప్పుడు మాత్రమే క్యాత్ Angiogram చేయాలి అనేది నిర్ద్వందంగా చెప్పింది. అప్పుడు మార్పు వచ్చింది. ఇప్పుడు కూడా చాలా మంది ఈ ఇరవై ఒకటి తర్వాత, అంతకుముందు కేవలం క్యాత్ ల్యాబ్సే ఉండేవాళ్ళు సిటీ స్కాన్ కూడా అప్పుడు కొనటం మొదలుపెట్టారు మా కార్డియాలజిస్టులు కూడా. ఇప్పుడు అందరూ కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. ఎప్పుడు యాక్సెప్ట్ చేస్తున్నారు? ఇది కూడా చాలా కాలం ఇంకా యాక్సెప్ట్ చేయలే. ఇప్పుడు రెండు మూడు ఏళ్లలో ఎప్పుడైతే సిటీ ఎఫ్ఎఫ్ఆర్ మార్ఫాలజీ దానివల్ల వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చిందో, ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అమెరికా నుంచి చాలా మంది కార్డియాలజిస్టులు వచ్చి మా దగ్గర సిటీ యాంజియో చేయించుకుంటారు. మొన్న హైదరాబాద్ నుంచి ఒక సిటీ సర్జన్ వచ్చి మా దగ్గర సిటీ ఎఫ్ఎఫ్ఆర్ చేయించుకున్నారు. హైదరాబాద్ నుంచి, చెన్నై నుంచి నాకు సీడీలు వస్తున్నాయి, మీకు సిటీ ఎఫ్ఎఫ్ఆర్ చేయండి అంటే టెక్నాలజీని ఇదివరకు వీళ్ళంతా తిట్టినాళ్లే, సిటీ స్కాన్ తిట్టినాళ్లే ఈ రోజున సిటీ స్కాన్ మెషిన్ పెట్టుకోవడం కానీ టెక్నాలజీ ఉన్న చోట వినియోగించడం కానీ చేస్తున్నారు.
అవును.
అందువల్ల రాబోయే రోజుల్లో ప్రతి వాళ్ళు కూడా ఈ టెక్నాలజీ అంటే ఇద్దరు ముగ్గురు నలుగురు కలిసి కార్డియాలజిస్టులు కలిసి సిటీ స్కాన్ పెట్టుకోవడం, దాన్ని బట్టి టెక్నాలజీ వినియోగించి CathLab అనేది అందరూ గుర్తుంచుకోవాలి. అనవసరంగా మనం రేడియేషన్ కార్డియాలజిస్టులు రేడియేషన్ కొట్టుకోవడానికి కాదు, number one. Number two, only complex procedures కానీ, స్టెంట్స్ కానీ, స్ట్రక్చరల్ HeartDisease కానీ, ఆర్ సిఆర్టీ మెషిన్స్ లాంటి సిఆర్టీడీ కానీ, పేస్ మేకర్ కానీ అవి వినియోగించినప్పుడు మాత్రమే CathLab తప్ప రోగికి జబ్బు ఉందా లేదా అనేది మేము ఇదివరకు చాలా అజ్ఞానంతో క్యాత్ యాంజియోగ్రామ్లు చేశాము. అది ఇప్పుడు తప్పు. ఉందా లేదా అనేది సిటీ యాంజియోగ్రామ్లో చేయాలి. అక్కడ సిటీ కన్సోల్ రూమ్ లో కూర్చుని సిటీ గైడెడ్ పీసీఐ అంటున్నాం. ఇదివరకు క్యాథ్ ల్యాబ్ లో మేము కూర్చుని Angiogram చేసి ఆ డెబ్బై శాతం ఉంది స్టెంట్ వేసేద్దాం అనుకునే వాళ్ళం తెలియక. ఈ రోజున సిటీ కన్సోల్ లో కూర్చుంటే అసలు ఆ స్టెంట్ అవసరమా లేదా, number one C T F F R morphology, stent length ఎంత, నెంబర్ టూ స్టెంట్ సైజ్ ఎంత, ఇవన్నీ కూడా ముందే నిర్ణయం చేసుకుని హార్డ్వేర్ రెడీ చేసుకుని పేషెంట్ ఖర్చు ఎంత అవుతుందో చెప్పి, కావాలంటే సెకండ్ ఒపీనియన్కి వెళ్ళు అని చెప్పి వాళ్ళకి సఫిషియంట్ టైం ఇస్తున్నాం. ఇదివరకు Cardiology లో మిస్ట్రస్ట్ అనేది, అంటే ప్రజల్లో విశ్వాసం కోల్పోవడానికి కారణం క్యాత్ ల్యాబే. ఎందుకంటే క్యాథ్ ల్యాబ్ లో మనకి తెలియక కొన్ని మిస్ఇంటర్ప్రిటేషన్ వల్ల, difference of opinion between cardiologists వల్ల ఇదంతా కూడా మిస్ట్రస్ట్ డెవలప్ అయింది. అంటే ad hoc procedure in cath lab లో ట్వంటీ థర్టీ పర్సెంట్ డయాగ్నోసిస్ కానీ స్టెంట్ సైజుల్లో కానీ ల్యాబ్స్ జరిగే అవకాశం ఉంది. అందువల్ల ప్లానింగ్ అంతా సిటీ కన్సోల్ రూమ్ లో అవ్వాలి. క్యాథ్ ల్యాబ్ లో ఓన్లీ ప్రొసీజర్ జరగాలి విత్ ప్రాపర్ ప్లానింగ్ అనేది సిటీ గైడెడ్ పీసీఐ అనేది ఇప్పుడు ప్రపంచం అంతటా కూడా పెద్ద బజ్ వర్డ్ అయిపోయింది. కార్డియాలజిస్టులు కూడా ఈ రోజున C T guided P C I, not cath lab guided P C I. Be prepared. Cath lab guided P C I ఎప్పుడు అంటే ఓన్లీ ఎమర్జెన్సీ Angioplasty లో వంద పర్సెంట్ బ్లాక్ అయినప్పుడు మాత్రమే వెళ్ళాలి క్యాథ్ ల్యాబ్కి.